గురు మనం రోజు తినే అన్నం ఈ భారీ మిషన్ల మధ్య నుంచి ఎలా బయటకు వస్తుందో మీకు తెలుసా?
Welcome to Gurazala Raja Shorts.
మన Palnadu జిల్లాలో para boiled private limited వారు ప్రీమియం సార్టెడ్ రైస్ అయితే తయారు చేస్తున్నారు.
Venkataramana కృష్ణవేణి శుద్ధమైన మన
బియ్యం నాణ్యమైన ప్రాసెసింగ్, కుటుంబ ఆరోగ్యానికి భరోసా. ఆధునిక యంత్రాలతో పరిశుభ్రమైన వాతావరణంలో శుభ్రపరచడం, నుండి ప్యాకింగ్ వరకు దశలో నాణ్యతే మా లక్ష్యం.
బియ్యం మిల్లింగ్ ప్రతి మన ఆ
మన ఊరి బియ్యం మన ఊరి రుచి, నమ్మకాన్ని నిలబెట్టే ఒకే ఒక rice Krishnaveni premium sorted rice.
Krishna ఇప్పుడు
ఇప్పుడు 5 కిలోలు, 10 కిలోలు, 26 కిలోల బ్యాగ్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
త్వరలోనే
2 కిలోల బ్యాగ్స్ కూడా వచ్చేస్తున్నాయి.
అంతేకాకుండా మా వద్ద HMT B K లభించును.
JSR steam rice, HMT steam rice, PT steam rice, NM steam rice మా RiceMill అడ్రస్ వచ్చేసి Krishnaveni premium sorted rice, Ramana parboiled private limited, Padu road, Gurazala.
కృష్ణ Venkataramana పులి
మరిన్ని వివరములకై స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.
స్వచ్ఛమైన ఇప్పుడు మన నే
స్వచ్ఛమైన క్వాలిటీ, సరసమైన ధర. మన Gurazala లో నాణ్యతలో రాజీ లేదు, ధరలో మోసం లేదు.
RiceMill
రంగంలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన ఈ మిల్లు నడపబడుతుంది.
వారిచే నమ్మకానికి.
నమ్మకానికి మరో పేరు కృష్ణవేణి.